ప్రత్తిపాడు నియోజకవర్గం గోరంట్ల గ్రామంలో వైసీపీ నూతన కార్యాలయంను గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోశయ్య మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి మాట్లాడారు.
లేదు లేదు లేదు, సుబ్బారావు తీస్తున్నాడులే, కత్తిరించేసాడు ఆగు.
ఇంకో కుర్చీ తెప్పించారు, కుర్చీ తెప్పించారు. అన్నీ ఏం చెప్తారా? ఇంకో కుర్చీ.
కూర్చోరు లోగోదే.
కుర్చీ తెప్పించాను.
రెండు చేతులు, రెండు చేతులు.
ఈరోజు గోరంట్ల గ్రామంలో పెద్దలు కందుల నరసరావు గారి కార్యాలయం మరి ఏదైతే ప్రత్తిపాడు సమన్వయకర్త అయినటువంటి అభ్యర్థి అయినటువంటి మరి బాలసాని కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. చాలా సంతోషం.
ఇలాంటి వ్యక్తులందరూ కూడా, పెద్దలందరూ కూడా ఇవాళ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానంతో ఆకర్షితులై ఒక పారదర్శకమైన పాలన జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అర్థమైంది. సంక్షేమ పథకాల ద్వారా కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు కానీ, ఏదైతే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా అట్టడుగు వర్గ ప్రజలందరూ కూడా వాళ్ళకి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడి ఈరోజు రాష్ట్రంలో మరి పేదరిక నిర్మూలన అనేది 11% నుంచి 6% వరకు జరిగిందంటే అది సామాన్య విషయం కాదు. అందుకని ఈ రాష్ట్రంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో రాబోతారనేది స్పష్టంగా ఈ రోజు ప్రజానీకం తెలియజేస్తా ఉంది. దానికి నిదర్శనమే మరి మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర ద్వారా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇడుపులపాయ నుంచి ఈ రోజు ఇచ్చాపురం వరకు కూడా బస్సు యాత్ర మొదలుపెట్టారో, ఎక్కడ చూసినా సరే ప్రజలు మరి వాళ్ళ యొక్క ప్రేమని, ఈ ప్రభుత్వం మీద ఒక మద్దతుని వాళ్ళు స్పష్టంగా కనిపిస్తా ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు అబద్ధాలతో బతుకుతా ఉన్నారు, దుష్ప్రచారాలతో బతుకుతా ఉన్నారు, వాస్తవాలు మాట్లాడే అలవాటు వాళ్ళకి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అదే వాస్తవంగా చేసి చూపించారు కాబట్టి ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిపక్ష పార్టీలు దుష్ప్రచారంతో బతుకుతున్నాయి, వాళ్ళకి ఒక కామన్ ఎజెండా లేదు, ఒక నియమావళి లేదు, వాళ్ళు ప్రజలకి ఏం చేస్తారనేది కూడా స్పష్టంగా లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమం అందించినప్పుడు నానా రకాల మాటలు అన్నారో, ఇవాళ వాళ్ళు అయ్యే పథకాలను మళ్ళీ కాపీ చేసి మళ్ళీ ఆ రోజు అసలు ఏదైతే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, శ్రీలంక అవుతుంది అని రకరకాలుగా దుష్ప్రచారం చేశారు. మరి వాళ్ళు ఇవాళ ఏ విధంగా వాళ్ళ మేనిఫెస్టో, వాళ్ళకున్న సూపర్ 6 ఏదో చెప్తా ఉన్నారు, సూపర్ 6 7 అనేది అంటే వాళ్ళకి స్పష్టత లేని విషయం, అధికారం కోసమే వారు పాకులాడతారు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి మళ్ళీ ఒకసారి రేపు మొన్న జరిగిన 2019 కన్నా ఇంకా అత్యధిక సీట్లు రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పొందబోతున్నారు, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెడుతున్నారు. అదేవిధంగా ఏదైతే గుంటూరు పార్లమెంట్ పరిధి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మోసపోయారు. 10 సంవత్సరాలు మరి ఇక్కడ ఒక పార్లమెంట్ మెంబరు ప్రజలకి కనబడకుండా ఏదైతే తెలుగుదేశం పార్టీ బాగా ఆర్థికంగా డబ్బులు ఉన్న వాళ్ళని దిగుమతి చేస్తూ ఉంది. గతంలో జయదేవ్ ఆయన్ని చిత్తూరు నుంచి దిగుమతి చేసింది, ఇవాళ ఇంకో ఆయన్ని మరి అమెరికా నుంచి దిగుమతి చేసింది. అంటే వాళ్ళకి స్థానికంగా ప్రజలతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తులు అవసరం లేదు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. వాళ్ళు ప్రజలకు మంచి చేసే ఉద్దేశం లేదు, ప్రజలకు చేరువయ్యే అభ్యర్థులు వాళ్ళు ఎక్కడ కూడా తీసుకురాలా. ఇవాళ ఏదైతే దానికి విరుద్ధంగా ఇవాళ ప్రజానీకంలో ప్రజల్లో మమేకమై తిరిగే అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టారు. ఇది ప్రజలు కూడా బాగా గమనిస్తారు. అందుకనే గుంటూరు పార్లమెంటు మరి ఇటు నేను కానీ, అలాగే ప్రత్తిపాడు మరి అభ్యర్థిగా బాలసాని కిరణ్ కుమార్ కానీ అత్యధిక మెజార్టీతో రేపు పొద్దున గెలవబోతాము. దీనికి రేపు మే 13వ తారీఖు ఎలక్షన్కి మరి ప్రజలందరూ కూడా వారి మద్దతు తెలియజేయబోతా ఉన్నారు. కాబట్టి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానానికి, చంద్రబాబు నాయుడు పరిపాలన విధానానికి నక్కకి నాగలం ఒక తేడా ఉంది. వాళ్ళు ప్రజలను మోసం చేసే వ్యక్తులు, ఈయన ప్రజలకు ఏదైతే చెప్తారో చేసి చూపించే వ్యక్తి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి మీద దాడి జరగటాన్ని ఏ విధంగా చూడొచ్చు సార్?
ఇది ఒక పిరికి పందల చర్య. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆయన ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక ఇవాళ విజయవాడ మరి నడిబొడ్డుని మీద ఆయన మీద దాడి అనేది ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తా ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖండిస్తూ మళ్ళీ వాళ్ళు ఎగతాళిగా మాట్లాడుతూ వాళ్ళ యొక్క మనస్తత్వం, వాళ్ళ యొక్క పరిజ్ఞానం ఏంటో అనేది ప్రజలు గమనించారు. చెప్తాం ఇంకేమైనా వాడిని ఎట్లా ఆడుకుంటారో చూస్తారు. అంతే కదా.
సార్ రేపు.